అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము అరటికాయ ఫ్రై చేసుకుందామండి. ఇదిగోండి, నేను 4 అరటికాయలు తీసుకున్నాను, పచ్చి అరటికాయలు ఫ్రై చేసుకుందాము. దీంట్లో ఇప్పుడు కారం రెడీ చేసుకుందామండి. నేను మొత్తం కట్ చేసి చూపిస్తానండి. చెక్కు తీసేసుకొని పైన చిన్న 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 ముక్కలు కట్ చేసి చూపించేస్తాను అరటికాయల్ని. ఇప్పుడు కారం ఒకటి పట్టుకుందామండి. ఇదిగోండి, ఒక చిన్న మిక్సీ గిన్నె ఒకటి తీసుకున్నాను. దాంట్లో కారం వేస్తానండి. 4 స్పూన్లు కారము, ఒక 2 స్పూన్లు పుట్నాల పప్పు, ఒక 2 స్పూన్లు ఎండు కొబ్బరి అండి, కొంచెం అంతా ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని ఎల్లిపాయ రెబ్బలు, ఇవ్వండి ఒక స్పూన్ సాల్ట్ వేసేసి మీ కారం రెడీ చేసుకుందామండి. మిక్సీ పట్టేస్తాను అండి. నేను కారం పట్టేసాను, చూసారు కదా, ఇట్లా పట్టేసుకోవాలి కొంచెం కోర్సుగా. ఇదిగోండి, కారం అయిపోయింది. కారం పక్కన పెట్టేసుకుందాము. ఇదిగోండి, నేను అరటికాయలు ముక్కలు కోసేసానండి. పొట్టు తీసేసి ముక్కలు కోసి ఉప్పు పసుపు వేసిన నీళ్ళల్లో వేసేసానండి. నల్లగా అవ్వకుండా ఉంటాయి. కర్రీ చేసుకునే ముందే తీసుకోవాలి బయటికి. అప్పటి వరకు మనం ఇట్లా నీళ్ళలోనే చేసుకుంటే నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు నేను రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు నేను వడేసేస్తున్నాను. ఇట్లా జాలి గిన్నెలోకి వేసేస్తున్నాను. నేను స్టవ్ ముట్టించేసి ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. 4 స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైంది. ఇప్పుడు మనము తాలింపు గింజలు వేసుకున్నాము. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు అవి వేసుకున్నాము. ఇవ్వండి, ఒక ఉల్లిగడ్డ, ఒకటే ఒక ఉల్లిపాయ వేస్తున్నాను. ఎక్కువ ఫ్రై చేయొద్దండి ఉల్లిపాయలు, తాలింపు గింజలు అవి, ఎందుకంటే మన అరటికాయలతో పాటు మళ్ళీ ఏగుతుంది బాగా. ఇప్పుడు కొంచెం అంతా కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు అరటికాయ వేసేసుకున్నాము. ఎక్కువ వేపొద్దు ఉల్లిపాయలు, ఎందుకంటే మన ఉల్లిపాయలు అరటికాయలు దగ్గర వేగిపోతాయి. మళ్ళీ ఎర్రగా వేగామంటే ఈ అరటికాయ వేగేటప్పుడు నల్లగా అయిపోతుంది. ఇదిగోండి, కారంలో కింద ఒక హాఫ్ స్పూన్ వేసాను కదా, ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను సాల్ట్. సాల్ట్ వేసి కలిపేద్దాము. ఇట్లా కలిపేసుకున్న తర్వాత సిమ్లో పెట్టేసి కొంచెం ఇదిగోండి, సాల్ట్ వేసాను కదా, ఒకసారి ఇట్లా కలిపేసుకొని మంట కొంచెం మీడియంలో పెట్టేసుకొని మనం మూత పెట్టేసి మగ్గ పెట్టేసుకుందామండి. ఇంకా ఒకసారి చూసుకుందామండి. ఇదిగోండి, బాగా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను.
ఇదిగోండి, పసుపు వేసిన తర్వాత మళ్ళీ కలుపుకొని ఒక 4 నిమిషాలు మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసేసుకుందాము. మధ్యలో అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలండి. ఇట్లా మూత వేసి మనం ఫ్రై చేసుకుంటే తొందరగా మగ్గుతుంది, ముక్క అనేది తొందరగా మెత్తపడిపోయి తొందరగా వేగిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు ఇట్లా పసుపు వేసుకున్నాం కదా, మళ్ళీ 4 నిమిషాలు పెట్టేస్తున్నాను. మధ్యలో అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. అండి చూసుకుందాము. 4 నిమిషాలు అయిపోయింది కదా, మధ్యలో కలుపుతూ ఉన్నానండి నేను. చూసారు కదా ఎట్లా ఏగిపోయినాయో, బాగా ఏగిపోయింది. ఇంకా ఆపేసుకోవచ్చు మనం కారం వేసుకొని. పచ్చి కరివేపాకు నేను కొంచెం ఇట్లా ముక్కలుగా తుంపేసి వేస్తున్నానండి. కరివేపాకు బాగుంటుందండి అరటికాయ ఫ్రైలోకి టేస్ట్. ఇట్లా కరివేపాకు వేసేసుకొని ఇప్పుడు మనం దీంట్లో కారం వేసేసుకుందాము. మనకి మీరు ఎంత కారం తినగలరో అంత కారం చూసి వేసుకోండి. నేనైతే ఒక 3 స్పూన్ దాకా వేస్తున్నాను. మీరు ఎంత కారం తినగలరో చూసి వేసుకోండి. నేను ఇందాక పట్టిందంతా వేయలేదండి, మనం దేంట్లో అయినా వాడుకోవచ్చు ఇంకా కారము. ఇదిగోండి, సరిపోయింది నాకు 3 స్పూన్లు. మీరు ఇంకా కొంచెం ఎక్కువ తినగలరు కారం అనుకుంటే ఇంకొంచెం వేసుకోండి. ఇంక నేను గ్యాస్ ఆపేస్తున్నాను. వేడి మీదే కారం కూడా ఏగిపోతుందండి. మనకు ఆయిల్ మొత్తం పట్టేసింది చూసారు కదా. ఇంక మనం ఇంత పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. కాసేపు కారం మళ్ళీ కారం మాడిపోతుంది. ఇప్పుడు ఈ వేడి మీదే మనం కారం వేసాం కాబట్టి మంచిగా వేగిపోతుంది కారం కూడా. ఇంకా ఆపేసుకోవటమే గ్యాసు. ఇంకా ఆపేస్తున్నాను నేను. అంటే అరటికాయ ఫ్రై అయిపోయిందండి. సింపుల్గా చేసుకోవచ్చు. మన పప్పుకి, సాంబార్కి, రసానికి, ఏదైనా రోటి పచ్చడి చేసుకున్నప్పుడు కూడా బాగుంటుందండి. ఇట్లా నంచుకొని తినడానికి కాంబినేషన్గా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
చాలా మంది మన వీడియోస్ 90% వరకు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, సపోర్ట్ చేయొచ్చు కదా. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. బాయ్, సపోర్ట్ చేయండి.